అందరికీ నమస్కారం అండి. మా ఇంట్లో అందరికీ నచ్చే స్పైసీ ఫ్లేవర్డ్ చికెన్ టిక్కా బిర్యానీ తయారీ విధానాన్ని మీకు చూపించబోతున్నాను. కావలసిన పదార్థాలు: 500 గ్రామ్స్ చికెన్ ముక్కలు శుభ్రంగా కడిగి నీరు లేని వాటిల్లో ఒక అర స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1.5 టేబుల్ స్పూన్లు కూర కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ క్రష్ చేసిన కసూరి మేతి, 1 స్పూన్ బిర్యానీ మసాలా, 1.5 టేబుల్ స్పూన్లు పెరుగు, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసి చికెన్ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఈ స్పైసెస్ అన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక గంట సేపు మ్యారినేట్ అవ్వడానికి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి తగినంత నూనె వేసి గంట సేపు మ్యారినేట్ అయిన చికెన్ పీసుల్ని కొన్ని కొన్ని చొప్పున వేసుకుని రెండు వైపులు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని చికెన్ పీసుల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ టిక్కా మసాలాకు కావలసిన పదార్థాలు: ఒక బౌల్లో అన్ని స్పైసెస్ కలిపినవి 1.5 టేబుల్ స్పూన్లు, ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున కారం, ధనియాల పొడి, 1 స్పూన్ పసుపు, ఒక 8 పచ్చిమిరపకాయలు చిన్నగా తరుక్కున్నవి, ఒక గుప్పుడు గుప్పుడంతంత కొత్తిమీర పుదీనా తరుగు, పెరుగు ఒక అరకప్పు, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, ఫ్రైడ్ ఆనియన్స్ 1 cup, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. ఒక 3 ఎర్రగా పండిన టమాటోల్ని ప్యూరే చేసుకొని దానిలో ఈ కలిపి పెట్టిన టిక్కా మసాలా కూడా వేసి బాగా టమాటో ప్యూరే ఈ మసాలా బాగా కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ రైస్ వండడానికి ఒక పాన్లో తగినంత నీరు వేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, బే లీవ్స్ కొన్ని ముక్కలు, ఒక స్పూన్ నూనె, బియ్యం రుచికి సరిపడినంత ఉప్పు, ఒక్కొక్క స్పూన్ చొప్పున పుదీనా కొత్తిమీర తరుగు వేసి మూత పెట్టి కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న దానిలో ఒక 500 గ్రామ్స్ బాస్మతి రైస్ని 15 నిమిషాల ముందు నానబెట్టి నీరు లేని దాన్ని ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో వేసి ఉడికించుకున్న తర్వాత 75% ఉడికిన దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరొక మందపాటి పాన్ పెట్టుకొని దానిలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి కలిపెట్టుకున్న టిక్కా మసాలా అంతా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా మసాలా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు దానిలో ఒక కప్పు వేడి నీళ్ళు నేను వేడి చేసి పెట్టుకున్నాను. ఆ నీరంతా వేసి మరుగుతున్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసులన్నింటినీ వేసి 75% ఉడికిన బియ్యాన్ని కూడా వేసుకొని పైనంతా బాగా స్ప్రెడ్ చేసుకొని దానిలో కొద్దిగా ఫుడ్ కలర్లో కొన్ని పాలు కలిపి వేసుకున్నది ఒక్కొక్క స్పూన్ చొప్పున కొత్తిమీర పుదీనా తరుగు, ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రైడ్ ఆనియన్స్, 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 8 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే మంచి గుమగుమలాడే flavoured spicy chicken tikka biryani ready అయిపోయిందండి. దీన్ని బాగా కలిపి ఒక ప్లేట్లోకి పెరుగు రాయితాతో ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా చాలా బాగుందండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి మీకు నచ్చితే షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కితే నా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయండి.